Hyderabad నుంచి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ దగ్గర వెహికల్ చెక్ చేసి పంపించారా, చెక్ చేయకుండా పంపించారా అనేటువంటిది కూడా గుర్తు చేసుకుంటే చాలు. ఎందుకంటున్నానంటే ఇది ప్రజలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే అసలు దీంట్లో స్కామ్ జరిగిందా లేదా అనేది అర్థమైద్ది. నిన్న మొన్న అసలు అసలు మా దగ్గర స్కామ్ ఎక్కడ జరిగింది, జరిగేటువంటి స్కామ్ అంతా కూడా రాజశే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాలసీ వలన జరిగితే జరిగి ఉండిద్దామని మాట్లాడుతున్నాను. ఏది చేసినా సరే వాళ్ళు పాలసీ తయారు చేశారు, వాళ్ళు బ్రాండ్స్ ఇచ్చారు, వాళ్ళు డిస్టిలరీ స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళు సేల్స్ చేశారు, ఆన్లైన్ పేమెంట్ లేకుండా క్యాష్ పేమెంట్లు పెట్టారు, వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు మొత్తం ఎక్కడ చేరాలో అక్కడ చేరినాయి. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారే బాధ్యతనంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారుండి చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారంగా ఆయన నడిచున్నాడు అని చెప్పిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెటర్ రాయాలి. నా తప్పేం లేదు, నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారంగా నేను పరిపాలన చేశాను, ఆ పరిపాలనలో భాగంగా ఈ పాలసీ మార్చాను, ఈ పాలసీలో భాగంగా నాకు ఇట్ట డబ్బులు వచ్చినాయి, ఇవన్నీ మేము ఇట్ట పంచుకున్నాము, లేదా దీంట్లో కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇచ్చింటి మేము ఇట్ట ఇచ్చాము అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాయాలి న్యాయస్థానానికి. అంటే మూర మాట్లాడితే కాదు కదా, రిటర్న్గా రాసి ఇవ్వాలి.
రిటర్న్గా
వైఎస్ వివేకానంద రెడ్డిని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా నరికేసి గుండెపోటు అని చెప్పి కాదు అది హత్యని తెలిసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఆ గొడ్డలు తీసుకొచ్చిన అరాసు రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టినంత అంత మర్డర్ కేసునే, అంత దారుణమైనటువంటి కేసునే అది చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినప్పుడు ఈ లిక్కర్ కేసులో ఈ డబ్బుల విషయాన్ని పెద్ద చంద్రబాబు నాయుడు గారే చేసేది ఇదంతా అని చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం లేదు.
ఓకే.
మనమేమి దీంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరమో లేకపోతే ఇంకో అవసరం ఏం లేదు. అసలు మా మనుషులు ఎవరున్నారు, ఆ రాజకేశ్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పార్ట్నరు, రాజకేశ్ రెడ్డి మొత్తం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేశాడు, అసలు అంతా మొత్తం వాళ్లే మాకేం సంబంధం అని చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు.
Yes.
అంటే అంత సమర్థత కలిగినటువంటి వ్యక్తులు ఒక అబద్ధాన్ని నిజం చేయటం, ఒక నిజాన్ని అబద్ధం చేయటం అనేటువంటిది అంత వెన్నతో పెట్టినటువంటి పిహెచ్డి సర్టిఫికెట్లు అట్లాంటివి ఏమైనా ఉంటే ఆ డాక్టరేట్లు ఏమన్నా ఇస్తారు కదా, ఆ డాక్టరేట్లు అట్లాంటివి ఏమన్నా ఇస్తే కనుక అందరికీ ఒక ఒకటి కలిపి ఒకటి ఒక Gown వేసి దాన్ని ఏమంటాము, ఒక క్యాప్ పెట్టి ఇస్తుంటారు ఆ డాక్టరేట్.
Yeah. Yes. Yeah. Yeah. Yeah.
అలా కాదు, నాలుగు గౌన్లు వేసి నాలుగు టోపీలు పెట్టి ఇవ్వాలి వీళ్ళకి. సరే, దాని గౌరవ సత్కారంగా మనం ఇచ్చి అట్లా ఇవ్వాలన్నమాట. ఏంది అట్లా చెప్పగలిగినటువంటి అంత శక్తి సంపన్న, అంత శక్తి కలిగి అంత మేధస్సు కలిగినటువంటి వ్యక్తులు వారు.
మేధావులు. యా.
అంటే అది మంచా చెడా అంటే సమాజానికి అంతకంటే చెడు ఇంకేమీ లేదు. కానీ అది వాళ్ళు వాళ్ళు దాన్ని సమర్థించుకోవటానికి, వాళ్ళను సమర్థించేటువంటి వ్యక్తులు దాన్ని సమర్థించుకోవటానికి ఇలాంటి వ్యాఖ్యలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. సరే, ఇవన్నీ మనం పక్కన పెడదాం.